అందరికీ నమస్కారం. నా పేరు శృతి. మీరు చూస్తున్నారు శృతి కథల ప్రపంచం ఛానల్ని. నా ఛానల్ని మీరు చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారండి. కానీ కొంతమంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. Please subscribe to my channel. ఈరోజు మనం ఒక చక్కని కథ వినపోతున్నాం. ఆ కథ ఏంటంటే, ఆకారంలో ఎంతో పెద్దదైన సింహాన్ని చాలా చిన్నదైన కుందేలు తన తెలివితో ఎలా ఓడించిందని తెలుసుకోవడమే ఈ కథ యొక్క సారాంశం. ఇప్పుడు మనం కథలోకి వెళ్ళిపోదాం. ఒకప్పుడు ఒక పెద్ద అడవి ఉండేది. అడవిలో రకరకాల జంతువులు జీవిస్తూ ఉండేవి. వాటితో పాటు ఒక సింహం కూడా ఉండేది. అడవికి రాజు సింహమే కదా. అది ఏం చేసేదంటే జంతువులన్నిటినీ ఎక్కడ దొరికితే అక్కడ పట్టుకొని తినడం ప్రారంభించింది. ఇలా తినేసరికి జంతువులన్నీ చాలా బాధపడ్డాయి. అవి చాలా భయపడ్డాయి కూడా. అరే, ఈ జంతువులన్నింటినీ సింహం ఒకటేసారి ఇలా తినుకుంటూ పోతే మనం చివరికి ఎవరం మిగలమని అనుకున్నాయి. ఇలా అనుకొని అవన్నీ కలిసి ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకున్నాయి. మీటింగ్ ఏర్పాటు చేసుకొని ఇలా మాట్లాడుకున్నాయి. ఇలా సింహం మనలో అందరినీ తినుకుంటూ పోతే మనం చివరికి ఎవరం మిగలం. అవన్నీ కలిసి ఒక ప్రణాళిక వేసుకున్నాయి. ఏంటంటే, రోజు రాత్రి సింహం దగ్గరికి ఒక జంతువు వెళ్ళాలి. అప్పుడు అది ఆ జంతువును మాత్రమే తింటది. దీనివల్ల మిగతా జంతువులన్నీ బ్రతుకుతాయి. దీనివల్ల జంతువుల నష్టం కూడా చాలా తక్కువగా ఉంటుంది. అలా అనుకొని అవి సింహం దగ్గరికి వెళ్ళి అన్నీ ఒకటేసారి వెళ్ళి చెప్పాయి. చెప్పేసరికి సింహం కూడా సరే అని ఒప్పుకున్నది. ఒప్పుకొని రోజు ఒక జంతువు గుహ దగ్గరికి వెళ్ళేది. అప్పుడు సింహం దాన్ని చంపుకొని తింటా ఉండేది. ఒకరోజు కుందేలు వంతు వచ్చింది. కుందేలుకి చనిపోవడం అస్సలు ఇష్టం లేదు. అది చాలా బాధపడుతూ నేను ఎలా అయినా బ్రతకాలి అని అనుకున్నది. అలాగే సింహాన్ని పీడ కూడా వదిలించాలి అని అనుకున్నది. అనుకొని అది ఒక ఉపాయాన్ని ఆలోచించింది. ఆలోచించి గుహ దగ్గరికి చాలా ఆలస్యంగా వెళ్ళింది. అలా వెళ్ళేసరికి సింహానికి చాలా కోపం వచ్చింది. ఎందుకు నువ్వు ఇంత ఆలస్యంగా వచ్చావని అడిగింది. అడగగానే దానికి చాలా భయం వేసింది. అయినా ధైర్యాన్ని కూడగట్టుకొని ఇలా నటించసాగింది. సింహం రాజా, సింహం రాజా, నేను వద్దామనే ముందే బయలుదేరాను. కానీ మార్గం మధ్యలో నాకు ఇంకొక సింహం ఎదురైంది. అది నన్ను బెదిరించింది. ఈ అడవికి రాజును నేను, ఆ సింహం కాదు అని చెప్పింది. ఏంటి నువ్వు చెప్పేది నిజమేనా? నేను అది నమ్మాలా? నువ్వు ఆలస్యంగా రావడమే కాకుండా అబద్ధాలు కూడా చెప్తున్నావా అని గట్టిగా గర్జించింది. ఆ మాటలకి కుందేలు ఏమాత్రం భయపడలేదు. లేదు సింహం రాజా, కావాలంటే నాతో రండి, నేను మీకు ఆ సింహాన్ని చూపిస్తాను అని చెప్పింది.
ఆ రోజు పౌర్ణమి కావడంతో ఆకాశంలో చంద్రుడు చాలా చక్కగా విరజిల్లుతూ ఉన్నాడు. కుందేలు సింహాన్ని తన వెంట అడవి మధ్యలో ఉన్న బావి దగ్గరికి తీసుకెళ్ళింది. అక్కడికి తీసుకెళ్ళి బావిలోకి తొంగి చూడమని చెప్పింది. తొంగి చూసిన సింహానికి మరొక సింహం కనిపించింది. కానీ అది తన నీడే అని అది గ్రహించలేకపోయింది. అప్పుడు కుందేలు ఈ విధంగా చెప్పింది, చూసారా సింహం రాజా, ఇంకొక సింహం ఎలా ఉందో, అది గట్టిగా నన్ను బెదిరించింది, అందుకనే నేను నీ దగ్గరికి చాలా లేటుగా వచ్చాను అని చెప్పింది. ఇది వినగానే అక్కడ ఉన్న సింహాన్ని చూసి సింహానికి చాలా కోపం వచ్చింది. వెంటనే గర్జిస్తూ నీళ్ళలోకి దూకేసింది. దూకగానే సింహం ఆ నీళ్ళలో మునిగిపోయి అక్కడికక్కడే మరణించింది. సింహం మరణించిందనే విషయం తెలియగానే అడవిలోని జంతువులన్నీ చాలా సంతోషించాయి. అలాగే కుందేలుని చాలా ప్రశంసించాయి కూడా. కథ వలన మనం తెలుసుకున్న నీతి ఏమిటంటే, మన ఆకారంలో ఎంత చిన్నవాళ్ళమైనా మనకంటే పెద్దవాళ్ళని మన బుద్ధి బలంతో ఎలాగైనా ఓడించగలం. చూశారు కదా, ఈ కథలో ఆకారంలో ఎంతో చిన్నదైన కుందేలు అంత పెద్ద సింహాన్ని ఎంత చక్కగా ఓడించగలిగింది. నా ఈ చిన్ని కథ కనుక మీకు నచ్చినట్లయితే నా శృతి కథల ప్రపంచం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే లైక్ మరియు షేర్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching my channel.